హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్నారు కానీ ఎవరో లైక్ చేయట్లేదు. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల మాకు ఎంతో క్రియేట్. హ్యాపీ డేస్ సినిమాతో వరుణ్ సందేశ్ ఒక్కసారిగా పాపులారిటీ తెచ్చుకున్నాడు. ఆ తర్వాత పలు సినిమాలతో విజయం సాధించిన మంచి గుర్తింపును సాధించాడు వరుణ్ సందేశ్. ప్రస్తుతం డిఫరెంట్ కాన్సెప్ట్తో సినిమా తీయబోతున్నారు. ప్రస్తుతం ప్రేక్షకులు రెగ్యులర్ సినిమాల కంటే కాన్సెప్ట్ కంటెంట్ బేస్డ్ సినిమాలే అందరూ ఎక్కువగా ఆదర్శిస్తున్నారు. ఈ క్రమంలో వరుణ్ సందేశ్ నింద్ అనే కంటెంట్ బేస్డ్ చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. యథార్థ సంఘటనల ఆధారంగా నింద్ అనే చిత్రాన్ని రాకేష్ జగన్నాథం నిర్మించడమే కాకుండా కథ, కథనాన్ని రాసి దర్శకత్వం వహిస్తున్నారు. The ferment Indie production బ్యానర్పై రూపొందిస్తున్న ఈ మూవీ టైటిల్, లోగో, పోస్టర్ అందరినీ ఆకట్టుకున్న విషయం తెలిసిందే. కాండ్రకోట మిస్టరీ అనే కాన్సెప్ట్తో ఈ చిత్రాన్ని రూపొందుతుంది. తాజాగా ఈ చిత్రానికి సంబంధించిన ఒక అప్డేట్ వచ్చేసింది. ఒక ట్రైలర్ను, టీజర్ను రిలీజ్ చేశారు చిత్ర యూనిట్స్. అదేంటంటే వరుణ్ సందేశ్ పాత్రను సంబంధించి ఫస్ట్ లుక్ను, పోస్టర్ను మేకర్స్ రిలీజ్ చేశారు. ఈ పోస్టర్ను గమనిస్తే అంటే వరుణ్ సందేశ్ అమాయకంగా కనిపిస్తున్నారు. బ్యాక్ గ్రౌండ్లో ఒక ముసుగు వ్యక్తి రూపం కనిపిస్తుంది. ఇక ఈ పోస్టర్ను రివర్స్ చేసి చూస్తే న్యాయదేవత విగ్రహం, ముసుగు వ్యక్తి రూపం కూడా కనిపిస్తుంది. మరి ఈ ముసుగు వ్యక్తి ఎవరు? న్యాయదేవత ఎందుకు కనిపిస్తుంది? వరుణ్ సందేశ్ క్యారెక్టర్ ఏంటి అని ఆసక్తికరంగా రేపుతుంది ఈ పోస్టర్ ఉంది. ఇలా పోస్టర్లోతోనే అందరినీ ఆసక్తిని రేపిస్తున్నారు మేకర్స్. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ కంప్లీట్ చేసుకొని పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలను జరుపుకుంటున్నారు. మే 15న ఈ చిత్రానికి సంబంధించి టీజర్ను మేకర్స్ విడుదల చేయబోతున్నారు. వరుణ్ సందేశ్ సరసన హనీ హీరోయిన్గా నటిస్తుందని తెలిసింది.